ప్రస్తుతం ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనం చెప్పిన విధంగా ఉత్తర బంగాళాఖాతంలో కొనసాగుతున్న మనకి ఒడిస్సా ప్రాంతంలో కొనసాగుతున్న అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. అవి కూడా మనకి మోస్తరు జల్లులు అలాగే జల్లుల వర్షాలు మాత్రమే నమోదవుతున్నాయి. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి ఈరోజు రాత్రి సమయంలో అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే ప్రస్తుతం కొనసాగుతున్న మనకి ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో మనకి ఒడిస్సా అలాగే మహారాష్ట్ర అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. అలాగే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో తేలికపాటి మోస్తరు వర్షాలు జల్లులు మాత్రమే నమోదవుతున్నాయి. కానీ మనకి ఈ వర్షాలు కూడా అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు రాత్రి అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో మనకి ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ అలాగే మధ్యాంధ్ర జిల్లాలో మనకి కొన్ని భాగాల్లో అంటే పలు ప్రాంతాల్లో మాత్రమే మనకి వర్షాలకు పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అవి కూడా అక్కడక్కడ మాత్రమే మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుత సమయంలో మనకి మంగళగిరి, గుంటూరు అలాగే గుడివాడ, హనుమాన్ జంక్షన్ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే జల్లులు నమోదవుతున్నాయి. మిగిలిన చోట్ల ఆకాశం మేఘావృతమై ఉంది. కృష్ణా పరిసర ప్రాంతాలు అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో మనకి ఆకాశం మేఘావృతమై ఉంది. కొన్ని ప్రాంతాల్లో మనకి జల్లులు మాత్రమే నమోదవుతాయి. కానీ ఈరోజు రాత్రి అలాగే అర్ధరాత్రి రేపు తెల్లవారుజామున సమయంలో మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, కోనసీమ ఈ జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే కృష్ణా, గుంటూరు, బాపట్ల అలాగే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల జిల్లా, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి ఈరోజు అర్ధరాత్రి రేపు తెల్లవారుజాము సమయంలో మనకి వర్షాలు పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే రేపటి నుంచి మనకి ఉష్ణోగ్రత అనేది కాస్త పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపటి నుంచి వర్షాలు కూడా కాస్త తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో మనకి ఈ రోజు మనం చూస్తే మనకి అక్కడక్కడ మాత్రమే జల్లులు మాత్రమే నమోదయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రం కొన్ని చోట్ల మనకి వర్షాలు కూడా నమోదవ్వలేదు. కానీ రేపటికి వచ్చేసరికి ఈ మనం పడే సమయంలో కూడా మనకి జల్లులు వర్షాలు అనేవి నమోదవ్వు, పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి ఇంకా రానున్న రోజుల్లో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అక్కడక్కడ మాత్రమే చాలా తక్కువ చోట్ల మాత్రమే తేలికపాటి జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రేపటి నుంచి మనకి వాతావరణంలో మార్పు అనేది కనిపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి వర్షాలు అనేవి కాస్త తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే రాయలసీమ జిల్లాలో ఉంటే మనకి రేపటి నుంచి ఎండ తీవ్రత అనేది నమోదవుతుంది. అంటే వాతావరణం అనేది పొడిగా ఉంటుంది, కాస్త ఎండ అనేది ఉంటుంది. అలాగే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో మనకి ఈ నెల చివరి వారంలో అంటే మనకి లేదా వచ్చే మొదటి వారంలో మనకి వర్షాలు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ వర్షాలు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో మనకి భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపించడం లేదు. కాబట్టి రాయలసీమ జిల్లాలో మనకి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి వచ్చే మొదటి వారంలో మనకి పూర్తిగా మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలకు అంటే భారీ వర్షాలు నమోదవు, తేలికపాటి జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రాయలసీమ జిల్లాకు మనకి వర్ష సూచన అనేది చాలా తక్కువగా ఉంది. అలాగే ఈ వర్షాలు వచ్చేసరికి మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణకు మాత్రమే అక్కడక్కడ మాత్రమే స్వల్పంగా తేలికపాటి వర్షాలు, మోస్తరు జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో కూడా మనకి ఇలాంటి వాతావరణ పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి రానున్న రోజుల్లో మనకి అంటే జూలై మొదటి వారంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి కూడా ట్రాక్ చేసి మనం అంటే రేపటి వీడియోలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుత వాతావరణంలో మాత్రం మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి ఈరోజు రాత్రి, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. భారీ వర్షాలు ఎక్కడ నమోదయ్యే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి మనకి ఇలాంటి వాతావరణం అనేది కొనసాగే అవకాశం ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఋతుపవనాలను చురుగ్గా కదలడం వల్ల మనకి ఈ వర్షాలు అంటే ముసురు వాతావరణంలో కనిపించే అవకాశం కనిపిస్తుంది. అవి కూడా మనకి రేపటి నుంచి వాతావరణం అనేది పొడిగా వాతావరణం అనేది కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. Thanks for watching this video.